కేవలం అక్కడ కనబడుతున్నటువంటి లంబాడీలనే సర్టిఫికేట్ ద్వారా ఎవరైతే ఈరోజు మూడు పూటలు తిని హైదరాబాద్లో చొక్కా వేసుకొని తిరుగుతా ఉన్నారో ప్రతి ఒక్కరి భాగస్వామ్యము. ఇక్కడ ఉన్న వాళ్ళు నిజంగా రిజర్వేషన్ వాడుకున్న వాళ్ళు ఎవరు కనబడట్లేదు, కానీ రిజర్వేషన్ వాడుకున్న వాళ్ళు కూడా మన తల్లిని తిట్టినప్పుడు తప్పకుండా బయటికి రావాలి, మన ఆత్మగౌరవాన్ని కించపరిచినప్పుడు తప్పకుండా బయటికి రావాలి, మన మనోభావాలను దెబ్బతీసినప్పుడు తప్పకుండా ఖండించాలని చెప్పేసి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి సుప్రీంకోర్టు స్థాయిలో ఉన్నటువంటి చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు, సబ్ జ్యుడిష్ ఉన్నటువంటి వ్యవహారాన్ని బయట ఎవ్వరు ప్రస్తావించకూడదు. కోర్టుల పరిధిలో ఉన్నటువంటి లాయర్ల పరిధిలో, కోర్టుల పరిధిలో ఉన్నటువంటి, అందులో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అది సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నదాన్ని కూడా నువ్వు రోడ్డు మీద వచ్చి మాట్లాడి ఈరోజు నువ్వు మాట్లాడితే మాట్లాడు, నిజంగా ఏదైతే నువ్వు చెప్తా ఉన్నావు, మా మైపతి అరుణ్ కుమార్ డాక్టర్ అనే వ్యక్తి ఈ గెజిట్ ను ఛాలెంజ్ చేస్తా ఉన్నావు కదా, ఆ గెజిట్లో 1976 ఎవరు చేశారు, ఎవరు చేర్చారు, ఆనాడు జరిగినటువంటి పరిణామాలు కరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ మీరు చదవండి.